ఓం గం గణపతయే నమః. ఓం లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ షష్ఠోధ్యాయః. ఆత్మసంయమయోగః. ఈ అధ్యాయమునకు ఆత్మసంయమయోగము అని పేరు. కర్మేంద్రియ జ్ఞానేంద్రియముల సమూహమును అధీనములోనికి తెచ్చుకునే విధానమును ఈ అధ్యాయములో ముఖ్య విషయాలుగా చెప్పబడినవి. ఈ అధ్యాయమునకు ధ్యానయోగము అను పేరు కూడా కలదు. ధ్యానము చేయుటకు కావలసిన వాతావరణము, ధ్యానము చేసే పద్ధతి చాలా వివరంగా చెప్పబడినది. మోక్షప్రాప్తికి ఏ విషయములు ఆవశ్యకములో ఈ అధ్యాయము చివరలో చెప్పబడెను. శ్రీ భగవానువాచ అనాశ్రితః కర్మఫలం కార్యం కర్మ కరోతి యః స సన్యాసీ చ యోగీ చ న నిరగ్నిర్న చాక్రియః. ఎవరు తమ విద్యుక్త ధర్మములను ఫలితములందు ఆసక్తి లేకుండా చేయునో అతడే సన్యాసి యోగి అగును. అగ్నిహోత్రమును చేయవలసిన పనులను విడిచినంత మాత్రమున ఎన్నటికీ సన్యాసి యోగి కాజాలడు. యం సన్యాసమితి ప్రాహుః యోగం తం విద్ధి పాండవ నహ్య సన్యస్త సంకల్పో యోగీ భవతి కశ్చన. ఓ arjuna, దేనిని సన్యాసమని చెప్పుదురో దానిని యోగమని చెప్పుదురు. ఫలితములపై కోరిక, ఇంద్రియ సుఖములు విడువని వాడు యోగి కాజాలడు. ఆరురుక్షోర్మునేర్యోగం కర్మ కారణముచ్యతే యోగారూఢస్య తస్యైవ శమః కారణముచ్యతే. జ్ఞానయోగమును సాధించదలచిన మానవునకు కర్మలు చేయుట ప్రారంభములో చాలా అవసరము. జ్ఞానయోగము ధ్యానయోగములు కొంతవరకు సాధించిన తరువాత కర్మలను తగ్గించుట ఒక సాధనమగును. యదా హినేంద్రియార్థేషు న కర్మస్వనుషజ్యతే సర్వసంకల్ప సన్యాసి యోగారూఢస్తదోచ్యతే.
యదా సర్వసంకల్ప సన్యాసి తదా యోగారూఢః ఉచ్యతే. ఎప్పుడైతే ఇంద్రియ సుఖములను కర్మఫలములందు అనగా లౌకిక విషయములపై ఆసక్తిని విడిచిపెట్టునో అప్పుడు ఆ వ్యక్తిని యోగారూఢుడు, యోగశ్రేష్ఠుడు అని చెప్పబడును. ఉద్ధరేదాత్మనాత్మానం నాత్మానమవసాదయేత్ ఆత్మైవ హ్యాత్మనో బంధుః ఆత్మైవ రిపురాత్మనః. తనను తానే ఉద్ధరించుకోవాలి, తాను పతనమయ్యే పరిస్థితులు కల్పించుకోకూడదు. ఎందులకనగా తన మనసే తనకు బంధువుగాను తనకు తానే శత్రువుగాను మారుతుంది. బంధురాత్మాత్మనస్తస్య ఏనాత్మైవాత్మనా జితః అనాత్మనస్తు శత్రుత్వే వర్తేతాత్మైవ శత్రువత్. పై శ్లోకంలోని విషయాన్ని మరింత వివరంగా చెప్పుచున్నాడు. ఎవరు తన వివేకముచే తన మనస్సును అధీనములో నుంచుకొనునో ఆ మనస్సు తనకు బంధువు వలె ఉండును. ఇంద్రియ నిగ్రహము లేనిచో తన మనసే తనకు శత్రువు వలె అపకారిగా ఉండును. జితాత్మనః ప్రశాంతస్య పరమాత్మా సమాహితః శీతోష్ణ సుఖదుఃఖేషు తథా మానావమానయోః. మనస్సును జయించినవాడు ఎంతో శాంతముగా ఉండి శీతోష్ణములు, సుఖదుఖములు, మానావమానములు ఎన్ని ఎదురైనా ఆత్మానందమును అనుభవించుతూనే ఉండును. జ్ఞాన విజ్ఞాన తృప్తాత్మా కూటస్థో విజితేంద్రియః యుక్త ఇత్యుచ్యతే యోగి సమలోష్టాస్మ్యకాంచనః. జ్ఞానము చేత విజ్ఞానము చేత తృప్తి నొందిన మనస్సు కలవానిని, ఎట్టి వికారములు లేని వానిని, ఇంద్రియ నిగ్రహము కలవానిని, మట్టి రాయి బంగారములను ఒకే విధముగా చూచునట్టి వానిని పరమాత్మ ప్రాప్తి నొందిన యోగి అందురు.
సుహృన్మిత్రార్యుదాసీనః మధ్యస్థద్వేష్య బంధుషు సాధుష్వపి చ పాపేషు సమబుద్ధిర్విశిష్యతే. ఫలితము ఆశించకుండా ఉపకారము చేయువాని యందు, ప్రతిఫలమును ఆశించుచు ఉపకారము చేయువాని యందు, శత్రువులయందు, తటస్థులయందు, మధ్యస్థులయందు, విరోధులయందు, బంధువులయందు, సత్పురుషులయందు, పాపులయందును సమానమైన భావన కలవాడే శ్రేష్ఠుడైన వాడు. యోగీ యుంజీత సతతం ఆత్మానం రహసి స్థితః ఏకాకీయత చిత్తాత్మా నిరాశీర పరిగ్రహః. యోగి అయిన వాడు ఏకాంత ప్రదేశమున ఒంటరిగానున్నవాడై మనస్సును ఇంద్రియములను అధీనమునందుంచుకొని ఆశ లేనివాడై ఇతరుల నుండి ఏమీయూ తీసుకొనక ఎల్లప్పుడూ మనస్సును ఆత్మయందే నిలుపవలెను. శుచౌ దేశే ప్రతిష్టాప్య స్థిరమాసనమాత్మనః నాత్యుచ్ఛ్రితం నాతి నీచం చైలాజినకుశోత్తరం తత్రైకాగ్రం మనః కృత్వా యతచిత్తేంద్రియక్రియః ఉపవిశ్యాసనే యుంజాత్ యోగమాత్మవిశుద్ధయే. ధ్యానము చేయుటకు కావలసిన ఏర్పాటు చేసుకోవలసిన వాతావరణమును వివరించుచున్నాడు. పవిత్రమైన ప్రదేశము, సుఖముగా స్థిరముగా కూర్చునుటకు అనుకూలమైన ఆసనము, మరీ ఎత్తుగా కాకుండా మరీ పల్లముగా కూడా కాకుండా సమానమైన ఎత్తుండే ఆసనము. మొదట దర్భాసనము, పులి చర్మము లేక జింక చర్మము పైన వస్త్రము వేసుకుని ఇంద్రియములను వశమునందుంచుకొని ప్రశాంతమైన మానసిక పవిత్రతతో పరమాత్మను గూర్చి ధ్యానమునభ్యసింపవలయును. సమంకాయ శిరోగ్రీవం ధారయన్నచలం స్థిరః సంప్రేక్ష్య నాసికాగ్రం స్వం దిశశ్చానవలోకయన్ ప్రశాంతాత్మా విగతభీః బ్రహ్మచారి వ్రతే స్థితః మనస్సంయమ్య మచ్చిత్తో యుక్త ఆసీత మత్పరః.
ధ్యానం ఎలా చేయాలి, ఎలా కూర్చోవాలో చెప్పుచున్నాడు. సుఖముగా స్థిరముగా కూర్చోవాలి. శరీరము, కంఠము, శిరస్సు సమముగా నిలిపి స్థిరముగా సుఖముగా కూర్చుని దిక్కులు చూడకుండా నాసికాగ్రమున దృష్టిని నిలిపి ప్రశాంతమైన మనస్సుతో ఎలాంటి భయము అలజడులు లేకుండా బ్రహ్మచర్యమును పాటించుచు దైవమునందే మనస్సును నిలిపి ధ్యానము చేయవలెను. బ్రహ్మచర్యము ధ్యానము చక్కగా పాటించగలిగితే ఒకదానికొకటి దోహదపడతాయి. యుంజన్నేవం సదాత్మానం యోగీ నియతమానసః శాంతిం నిర్వాణపరమాం మత్సంస్థామధిగచ్చతి. మనోనిగ్రహము కలిగిన యోగి ఎల్లప్పుడూ మనస్సును ఆత్మధ్యానమందు నిలిపి ఆ స్థానమందు గల పరమానంద మోక్షరూపమైన శాంతిని పొందుచున్నాడు. నాత్యశ్నతస్తు యోగోస్తి నచైకాంతమనస్నతః నచాతి స్వప్నశీలస్య జాగ్రతో నైవ చ arjuna. ఓ arjuna, ఈ ధ్యానమును అభ్యాసము చేసేవారు ఎక్కువగా ఆహారమును తీసుకొనుట గాని, అసలు తీసుకొనకపోవుట గాని, ఎక్కువ నిద్రపోవుట గాని, అసలు నిద్రపోకపోవుట గాని చేయకూడదు. యుక్తాహార విహారస్య యుక్తచేష్టస్య కర్మసు యుక్తస్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖః. మితమైన ఆహారము, ధర్మబద్ధమైన ప్రవర్తన అలవాట్లు కలిగి తగినంత నిద్ర మెలకువలు కలిగిన వ్యక్తి యొక్క వివేకము వలన ఈ యోగము జనన మరణ రూపమగు దుఃఖములను పోగొట్టుచున్నది. యదా వినియతం చిత్తం ఆత్మన్యేవావతిష్టతే నిస్పృహ సర్వకామేభ్యో యుక్త ఇత్యుచ్యతే తదా. మనస్సు చలించనిదై పూర్తిగా కోరికలను వదలి ఆత్మయందే స్థిరముగా ఉండి సమస్తములైన కోరికలను వదలినప్పుడే యోగసిద్ధిని పొందినవాడగునని చెప్పబడుచున్నది.
యథా దీపో నివాతస్థో నేంగతే సోపమా స్మృతా యోగినో యత చిత్తస్య యుంజతో యోగమాత్మనః. గాలి వీచని చోట దీపము ఏ ప్రకారము నిశ్చలముగా వెలుగునో అదే విధముగా ఆత్మజ్ఞానము స్థిరత్వము పొందిన వ్యక్తి నిశ్చల స్థితిని పొందుతాడు. అందుకే యోగి యొక్క ఆత్మస్థితికి నిశ్చల దీపము ఉపమానముగా చెప్పబడినది. యత్రో పరమతే చిత్తం నిరుద్ధం యోగసేవయా యత్ర చైవాత్మనాత్మానం పశ్యన్నాత్మని తుష్యతి. యోగాభ్యాసము చేత విషయవాసనల నుండి మరలిన మనస్సు ఎచ్చట పరమశాంతిని పొందుచున్నదో అట్టి పవిత్రమైన మనస్సుచే తన మనస్సులోనే పరమానందాన్ని అనుభవించుచున్నాడు. సుఖమాత్యంతికం యత్తద్బుద్ధిగ్రాహ్యమతీంద్రియం వేత్తి యత్ర న చైవాయం స్థితశ్చలతి తత్వతః. యం లబ్ధ్వా చాపరం లాభం మన్యతే నాధికం తతః. యస్మిన్ స్థితో న దుఃఖేన గురుణాపి విచాల్యతే. తం విద్యాద్దుఃఖ సంయోగ వియోగం యోగ సంజ్ఞితం సనిశ్చయేన యోక్తవ్యో యోగో నిర్విణ్ణచేతసా. యోగి అయిన వాడు ఆత్మస్థితిని పొందిన తరువాత లౌకికముగా ఎన్ని లాభములు, అనుభవములు, సుఖములు సంభవించినా ఏ మాత్రము చెలించకుండా తాను పొందిన స్థితి కంటే ఏవీ గొప్పవి కావు అని తలంచును. ఎన్ని అవరోధములు దుఃఖములు కలిగినా లేశమైనను చెలించని స్థితి ఎందో ఉండునో అది ఏ ఆత్మ సాక్షాత్కారము అని తెలియవలెను. అది ఏ పరిపూర్ణ స్థితి అని అర్థము చేసుకోవాలి. సంకల్ప ప్రభవాన్ కామాన్ త్యక్త్వా సర్వానశేషతః మనసైవేంద్రియగ్రామం వినియమ్య సమంతతః శనైః శనైరుపరమేత్ బుద్ధ్యా ధృతిగృహీతయా ఆత్మసంస్థం మనః కృత్వా న కించిదపి చింతయేత్.
సంకల్పము వలన కలిగిన కోరికలనన్నిటినీ విడిచిపెట్టి మనస్సు చేతనే సమస్త విషయములందు ఇంద్రియ నిగ్రహము కలిగి ధైర్యముతో బుద్ధిబలముతో నెమ్మది నెమ్మదిగా లౌకిక విషయముల నుండి మనస్సును మరల్చి ప్రశాంతతను పొందాలి. ఆత్మానందమును పొందు విధముగా మిగిలిన విషయాలేవి ఆలోచించని స్థితిని అలవాటు చేసుకోవాలి. యతో యతో నిశ్చరతి మనశ్చంచలమస్థిరం తతస్తతో నియమ్యైతతు ఆత్మన్యేవ వశం నయేత్తు. చంచల స్వభావము కలిగి స్థిరత్వము లేని మనస్సు ఏ ఏ విషయాలపై ఆసక్తి కలిగి ఉన్నదో మననము ద్వారా తెలుసుకుని అక్కడక్కడ అనగా ఆయా విషయాల నుండి మరల్చి ఆత్మయందే స్థిరమై ఉండునట్లు చేసుకొనవలెను. ప్రశాంతమనసం హేనం యోగినం సుఖముత్తమం ఉపైతి శాంతరజసం బ్రహ్మభూతమకల్మషం. రజోగుణమునకు సంబంధించిన ఆవేశాదులు లేనివాడు, దోషములు లేనివాడు, ప్రశాంతమైన మనస్సు కలవాడు అయిన యోగి శ్రేష్టమైన సుఖమును పొందుచున్నాడు. యుంజన్నేవం సదాత్మానం యోగి విగతకల్మషః సుఖేన బ్రహ్మ సంస్పర్శం అత్యంతం సుఖమశ్నుతే. దోషములు పోగొట్టుకునిన యోగి ఎల్లప్పుడూ తన మనస్సును అంతర్ముఖము చేసుకుని బ్రహ్మానుభవ రూపమైన అపరిమితానందమును పొందుచున్నాడు. సర్వభూతస్థమాత్మానం సర్వభూతాని చాత్మని ఈక్షతే యోగయుక్తాత్మా సర్వత్ర సమదర్శనః. ఆత్మయందు విలీనమైన మనస్సు కలవాడు చరాచర ప్రాణులయందు సమాన దృష్టి కలవాడై తనను సమస్త ప్రాణులయందును సమస్త ప్రాణులు తన యందున్నట్లుగాను చూచుచున్నాడు. యో మాం పశ్యతి సర్వత్ర సర్వంచ మయి పశ్యతి తస్యాహం న ప్రణశ్యామి స చ మే న ప్రణశ్యతి. ఎవరు సమస్త ప్రాణులయందు చైతన్యమూర్తిని చూడగలుగునో మరియు ఆ చైతన్యమూర్తి యందు సమస్త ప్రాణులను చూడగలుగునో అట్టి వానికి నేను కనిపించెదను. అట్టి దృష్టి కలవాడు నాకు కనిపించును.
సర్వభూతస్థితం యో మాం భజత్యేకత్వమాస్థితః సర్వదా వర్తమానోపి సయోగి మయి వర్తతే. ఎవడు సమస్త ప్రాణులయందు నన్నే చూడగలుగునో వాడు ఎట్లు ప్రవర్తించినా నాకు ఇష్టమైన వాడగుచున్నాడు. అనగా లౌకిక విషయములను ఆచరించుచున్నా, ధ్యానయోగమును ఆచరించుచున్నా నన్నే పొందుచున్నాడు. ఆత్మౌపమ్యేన సర్వత్రా సమం పశ్యతి యోర్జున సుఖం వా యది వా దుఃఖం సయోగి పరమో మతః. arjuna, సమస్త ప్రాణులందును సుఖమునందుగాని దుఃఖమునందుగాని తనకు సంబంధించిన విషయము వలె ఎవరు భావించునో అట్టి యోగి శ్రేష్టమైన వాడని చెప్పబడును. arjuna ఉవాచ యోయం యోగస్త్వయా ప్రోక్తః సామ్యేన మధుసూదన ఏతస్యాహం న పశ్యామి చంచలత్వాత్ స్థితిం స్థిరాం. అర్జునుడు ఈ విధముగా పలుకుచున్నాడు. ఓ కృష్ణ, సర్వ ప్రాణులను సమానముగా చూడగల ఏ యోగమును చెప్పితివో ఆ యోగ స్థిరత్వమును నా మనోచాంచల్యము వలన తెలిసి కొనలేకపోవుచున్నాను. చంచలం హి మనః కృష్ణ ప్రమాధి బలవదృఢం తస్యాహం నిగ్రహం మన్యే వాయోరివ సుదుష్కరం. కృష్ణ, మనస్సు అతి చంచలమైనది, ఇంకను మిక్కిలి ప్రమాదకరమైనది, బలమైనది, దృఢమైనది. అలాంటి మొండి మనసును నిగ్రహించటమంటే గాలిని పట్టుకోవటము వలె కష్టసాధ్యమైనదని, దుష్కరమని తలంచుచున్నాను. శ్రీ భగవానువాచ అసంశయం మహాబాహో మనోదుర్నిగ్రహం చలం అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేణ చ గృహ్యతే. ఓ arjuna, మనస్సును నిగ్రహించుట కష్టమే, చంచలమైనది, ఏమాత్రము సందేహము లేదు. అయినప్పటికీ వైరాగ్యము చేత సాధన వలన కూడా మనస్సును నెమ్మది నెమ్మదిగా నిగ్రహింపవచ్చును.
అసంయతాత్మనా యోగో దుష్ప్రాప ఇతి మే మతిః వశ్యాత్మనా తు యతతా శక్యో వాప్తుముపాయతః. మనోనిగ్రహము లేని వానికి ఈ యోగము పొందుట సాధ్యము కానిది అని నా అభిప్రాయము. స్వాధీనమైన మనస్సు కలవానికి ఉపాయతః అవాప్తుం శక్యః, ఉపాయముతో పొందుటకు సుసాధ్యమవుతుంది. arjuna ఉవాచ అయతి శ్రద్ధయోపేతో యోగాచ్చలితమానసః అప్రాప్య యోగ సంసిద్ధిం కాం గతిం కృష్ణ గచ్చతి. arjuna ఈ విధముగా ప్రశ్నించుచున్నాడు. ఓ కృష్ణ, జ్ఞానసిద్ధిని పొందాలి అనే శ్రద్ధ ఉన్నప్పటికీ మనోనిగ్రహము లేకపోవుటచే సాధన స్థిరత్వము పొందకుండానే యోగసిద్ధి కలుగకుండానే మరణించినచో ఏ గతిని పొందును? కచ్చిన్నో భయ విభ్రష్టః ఛిన్నాభ్రమివ నశ్యతి అప్రతిష్ఠో మహాబాహో విమూఢో బ్రహ్మణః పథి. గొప్ప భుజముగలము కలిగిన ఓ కృష్ణ, స్థిరమైన మనస్సు లేక ఆధ్యాత్మిక మార్గమును అనుసరించలేక చెదరిన మేఘము వలె ఇహపరములు రెండింటినీ సాధించలేని వాడై నశించిపోవునా ఏమి? ఏతన్మే సంశయం కృష్ణ ఛేత్తుమర్హస్య శేషతః త్వదన్యః సంశయస్యాస్య ఛేత్తా నహ్యుపపద్యతే. ఓ కృష్ణ, నా ఈ సందేహమునకు సమాధానము చెప్పగల సమర్థుడవు నీవే. నీకంటే వేరెవరూ నా సందేహమును పోగొట్టలేరు. శ్రీ భగవానువాచ పార్థ నైవేహ నాముత్ర వినాశస్తస్య విద్యతే నహి కళ్యాణకృత్ కశ్చిత్ దుర్గతిం తాత గచ్చతి. శ్రీకృష్ణుడు ఈ విధముగా చెప్పుచున్నాడు. ఓ arjuna, అట్టి యోగభ్రష్టునికి ఈ లోకమునందు కానీ పరలోకమునందు గాని నష్టము కలుగనే కలుగదు. మంచి పనులు చేయు వారెవ్వరునూ దుర్గతిని పొందరు కదా.
ప్రాప్య పుణ్యకృతాం లోకాన్ ఉషిత్వా శాశ్వతీ సమాః శుచీనాం శ్రీమతాం గేహే యోగభ్రష్టోభిజాయతే. సంపూర్ణ యోగస్థితిని పొందని వ్యక్తి మరణానంతరము పుణ్యలోకములను పొంది ఆయా లోకములలో అనేక సంవత్సరములు గడిపి తరువాత సదాచార సంపన్నులగు శ్రీమతాం గేహే శ్రీమంతుల గృహములందు జన్మించెదరు. అథవా యోగినామేవ కులే భవతి ధీమతాం ఏతద్ధి దుర్లభతరం లోకే జన్మ యదీదృశం. జ్ఞానసిద్ధి యోగసిద్ధిని చాలా వరకు సిద్ధించిన యోగి మరణించినచో జ్ఞానవంతులగు యోగుల యొక్క వంశమునందే జన్మించుచున్నాడు. ఈ విధమైన జన్మను పొందుట చాలా దుర్లభమైనది, చాలా అరుదుగా జరుగుతుంది. తత్ర తం బుద్ధి సంయోగం లభతే పౌర్వదేహికం యతతే చ తతో భూయః సంసిద్ధౌ కురు నందన. ఓ arjuna, ఆ విధముగా యోగుల వంశమున జన్మించిన వాడు పూర్వజన్మ సంస్కారముచే సంసిద్ధౌ సంపూర్ణ యోగ సిద్ధిని వివేకముతో పొందుచున్నాడు. ఆ సంస్కారముతో పరమాత్మ ప్రాప్తి నొందుటకై మిక్కిలి ప్రయత్నపూర్వకముగా సాధన చేయును. పూర్వాభ్యాసేన తేనైవ హ్రియతే హ్యవసోపి సహ జిజ్ఞాసురపి యోగస్య శబ్దబ్రహ్మాది వర్తతే. యోగాభ్యాసము చేయుచు మరణించిన తరువాత తానుగా ప్రయత్నము చేయకున్నను పూర్వజన్మ సంస్కార బలముచే యోగాభ్యాసము ప్రారంభించుచున్నాడు. ఇలాంటి యోగము యొక్క అనుష్ఠానము వలన తాను చేసే కొన్ని కర్మల ఫలములను పొందకుండగానే ఉంటున్నాడు. ప్రయత్నాద్యతమానస్తు యోగీ సంశుద్ధ కిల్బిషః అనేక జన్మ సంసిద్ధః తతో యాతి పరాంగతిం. పట్టుదలతో ప్రయత్నపూర్వకముగా యోగాభ్యాసము చేయునట్టి మనిషి కిల్బిషః సంశుద్ధః పాపములను పోగొట్టుకొనినవాడై జన్మ పరంపరల నుండి వచ్చిన అభ్యాసముతో యోగ సిద్ధిని పొందినవాడై సర్వోత్కృష్టమగు మోక్షమును పొందుచున్నాడు.
తపస్విభ్యోధికో యోగి జ్ఞానిభ్యోపి మతోధికః కర్మిభ్యశ్చాధికో యోగి తస్మాద్యోగి భవార్జున. arjuna, యోగి అయిన వాడు తపస్సులు చేయువారి కంటెను శాస్త్రజ్ఞాన వేదాధ్యయనాది సకామకర్మలు చేయువారి కంటెను శ్రేష్ఠుడుగా చెప్పబడుచున్నాడు. కావున నీవు యోగిగా మారుటకు ప్రయత్నించుము. యోగినామపి సర్వేషాం మద్గతేనాంతరాత్మనా శ్రద్ధావాన్ భజతే యో మాం సమే యుక్తతమో మతః. ఎవరు యోగులందరిలో శ్రద్ధ గలవాడై నా యందు మనసు నిలిపి ధ్యానించుచున్నాడో అట్టివాడు మిక్కిలి శ్రేష్ఠుడని నా అభిప్రాయము. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసూపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే ఆత్మసంయమయోగో నామ షష్ఠోధ్యాయః. హరి ఓం.